Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది అల్లు అర్జున్ గారిని ఉద్దేశించి. అల్లు అర్జున్ గారు ఎంత వద్దని చెప్తున్నా కూడా సంధ్య థియేటర్లో సినిమా చూడడానికి వెళ్ళారు అని, అక్కడ ఒక మహిళ తొక్కిసలాట్లో చనిపోయింది, బాబు పరిస్థితి విషమంగా ఉంది అని ఎంత చెప్తున్నా కూడా అక్కడ నుంచి అయితే సినిమా అయిపోయిన తర్వాత నేను బయటకు వెళ్తాను అని చెప్పి అల్లు అర్జున్ చెప్పాడని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ సంచలనంగా మారినాయి. అయితే అక్బరుద్దీన్ ఓవైసీ ఎంఐఎం పార్టీకి చెందిన ఎమ్మెల్యే కూడా నిన్న చెప్తా ఉన్నారు, అల్లు అర్జున్కి ఒక పోలీస్ అధికారి వెళ్ళి చెప్తేనంట ఆయన అయితే సినిమా హిట్టే ఒకళ్ళు పోతే అని చాలా యాటిట్యూడ్తో అన్నాడు అని చెప్పి నిన్న అసెంబ్లీలో అక్బరుద్దీన్ కూడా మాట్లాడడం మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ నేను అలా చేయలేదు, నాకు కూడా పిల్లలు ఉన్నారు, నేను ఎందుకు అలా చేస్తాను, ఎవరో చనిపోయారంటేనే నేను వెళ్తాను, గతంలో కూడా వైజాగ్ వెళ్ళాను, విజయవాడ వెళ్ళాను, అలాంటిది నా సినిమా చూడడానికి వచ్చి ఒక వ్యక్తి చనిపోయింది అని అంటే నేను ఎందుకు వెళ్ళను అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఏ పోలీస్ అధికారి నాకు చెప్పలేదు, నాకు తెలియదు అని చెప్పి ఆ ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ గారు మాట్లాడడం జరిగింది. అయితే దీనికి పోలీస్ శాఖ అంతా కూడా కౌంటర్ అటాక్ అనుకోవచ్చు, లేకపోతే ఇంకేమైనా అనుకోవచ్చు. ఆ పోలీస్ అధికారులంతా కూడా ఈ వ్యాఖ్యల్ని ఖండిస్తూ అల్లు అర్జున్ ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్, ఒక మహిళ అల్లు అర్జున్ వల్ల చనిపోయింది, వాళ్ళ బాబు ఇవాళ పరిస్థితి విషమంగా ఉంది, ఇలా ఉన్న నేపథ్యంలో మేము చెప్పలేదు అనడం ఏంటి అని చెప్పి పోలీస్ అధికారులు కూడా రెండు గంటలకు ఒకసారి ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. డీజీపీ ప్రెస్ మీట్ పెట్టారు, తర్వాత ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టారు, తర్వాత పోలీసులంతా కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి మేము సంతోష్ అనే మేనేజర్కి చెప్పడం చెప్పాము అని చెప్పి అక్కడ ఎవరైతే అధికారి అప్పుడు అవైలబుల్గా ఉన్నారో ఆ రమేష్ అనే అధికారి కూడా ప్రెస్తో మాట్లాడడం జరిగింది. మేము అల్లు అర్జున్ గారికి చెప్పడం జరిగింది, ఇలా మీ వల్ల ఒక మహిళ చనిపోయింది, ఇంకొకళ్ళ పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందిగా కోరుకుంటున్నామని చెప్పి ఆయన చెప్తే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి త్వరగా, పరిస్థితి అదుపులో లేదు అని చెప్పినప్పటికీ కూడా నేను సినిమా చూసిన తర్వాతే బయటకు వెళ్తాను అని అన్నారు ఆయన అని చెప్పి ఇవాళ పోలీసులు కూడా బయటకి వచ్చి చెప్పడం జరిగింది. అయితే ఈ ఈ పరిస్థితుల్లో ఈ మధ్యాహ్నం ఏసీపీ ఏసీపీ విష్ణుమూర్తి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారంటే, మేము లేకుండా మీరు లేరు, మేము రక్షణ కల్పించందే మీ ఈవెంట్లు లేవు, మీ ఫ్యామిలీలు లేవు, మేము లేకుండా మేము లేము, అలాంటిది మా మీద ఇలా మీరు దుష్ప్రచారం చేయడం మంచిది కాదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎంత యాటిట్యూడ్ ఉంటే నువ్వు ఫిలిం స్టార్ అయితే మాకేంటి అని చెప్పి విష్ణుమూర్తి గారు చాలా గట్టిగానే చాలా ఘాటైన విమర్శలే చేశారని చెప్పొచ్చు. అయితే ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంలో అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి జరిగింది. ఓయూ జేఏసీ నేతలు, విద్యా సంఘాల నేతలు ఆయన ఇంటి మీద దాడి చేసి ఆ కుండీల్ని, పూల కుండీల్ని అవన్నీ పగలగొట్టేసి నానా గందరగోళం సృష్టించారు అక్కడ. అయితే ఆ టైంలో అల్లు అర్జున్ గారు ఇంట్లో లేకపోవడంతో వాళ్ళ మామ ఎవరైతే చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారో ఆయన్ని త్వరగా ఇంటికి వెళ్ళమని చెప్పడంతో ఆయన హుటాహుటిని బయలుదేరి ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. మొత్తం వ్యవహారం చూస్తుంటే మేము లేకుండా మీరు లేరు అని చెప్పి విష్ణుమూర్తి గారు చేసిన కామెంట్స్ చూసి కొంతమంది విశ్లేషకులు మేము మేము సెక్యూరిటీ కల్పించిందే మీరు లేరు అన్నది తెలంగాణ పోలీసులు ప్రూవ్ చేయడానికే ఇదంతా చేశారని చెప్పి కూడా కొంతమంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో అల్లు అర్జున్ గారు ఈ రాళ్ల దాడి ఇది ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో ఫ్యామిలీని తీసుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అసలు దీని అంతటికి ఎక్కడ పులి స్టాప్ పడుతుందో చూడాలి, మరి ఏం జరుగుతుందో.